రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై ఎనిమిది రోజులుగా అంగన్వాడీలు సమ్మె నిర్వహిస్తున్న నేపథ్యంలో కడప జిల్లా మైదుకూరు ప్రాజెక్ట్, దువ్వూరు ప్రాజెక్టు పరిధిలో దాదాపు వెయ్యి మంది ముప్పై ఎనిమిది రోజులుగా సమ్మె నిర్వహిస్తున్న ఈ ప్రాంతపు ఎమ్మెల్యే రఘురామరెడ్డి కనీసం ఒక్కసారైనా అంగన్వాడీల మొర ఆలకించడానికి రాకపోవడాన్ని నిరసిస్తూ మా ఎమ్మెల్యే ఎక్కడున్నాడో ఆచూకీ చూపాలంటూ మైదుకూరు అర్బన్ సర్కిల్ ఇన్స్పెక్టర్కు ఫిర్యాదు చేశారు.
ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి.
ముప్పై ఎనిమిది రోజులుగా మేము అంగన్వాడీ కార్యకర్తలు అందరము సమ్మె చేస్తున్నాము. మాకు జీతాలు కొనసాగించాలా, మా డిమాండ్లన్నీ నెరవేర్చాలని చెప్పేసి గవర్నమెంట్ ఇంతవరకు ఎటువంటి మాకు సానుకూలంగా ఇవ్వలేదు. సానుకూలంగా ఇచ్చాము, అన్ని డిమాండ్లు తీర్చాము, మీరు డ్యూటీలలో జాయిన్ కాండి అని అంటుంది. కానీ ఇంతవరకు అసలైన డిమాండ్ మాకు వేతనాలు పెంచాలి, మాకు వేతనం పెంచండి అని అంటే అసలైన మా వేతనం మాత్రం పెంచలేదు, కానీ మిగతా అన్ని డిమాండ్లు పెంచినామంట. మిగతా డిమాండ్లన్నీ తర్వాత, ముందు వేతనం ఉంటేనే కదా మేము జీవ జీవనం కొనసాగించేదానికి. ఆ వేతనం మాత్రం ఇప్పుడే పెంచము, ఎప్పుడో పెంచుతాము అంటున్నారు. ఇప్పుడు పెంచితేనే కదా మాకు ప్రస్తుతానికి మాకు అవసరానికి ఇదే అయ్యేది. కానీ అది కాకుండా మిగతా డిమాండ్లన్నీ చేశాము, మీరు డ్యూటీలలో చేరండి అని చెప్తున్నారు. కానీ మాకు డ్యూటీలలో చేరి మేము చేయాలన్నా ఏం చేయాలన్నా మాకు వేతనం ఉంటేనే మేము ముందుకు పోగలుగుతాము. వే తక్కువ వేతనంతో మేము జీవనం కొనసాగించాలంటే కష్టం అవుతుంది. అందుకే సార్ మాకు దయించి మేము అడిగే వేతనం చేయండి, పెం పెంపుదల మాకు అమలు చేయండి. దీనికోసమే మేము ఇంతవరకు సమ్మెలలో కొనసాగుతున్నాము. ఈ జీతాలు ఇవి చేస్తే కనుక మేము ఈ సమ్మె కొనసాగించాల్సిన అవసరం మాకు లేదు. ఈరోజు కూడా మేము మా మైదుకూరులో మాకు ఎమ్మెల్యే కనిపించలేదు, మాకు ఎమ్మెల్యే కనిపి ఆయన ఆచూకీ తెలపండి అని చెప్పేసి మేము పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.
నీ పేరు చెప్పు.
నా పేరు నా పేరు విజయలక్ష్మి.
రోజే లేదు. ఒకరోజు ఇంటి దగ్గరికి వెళ్తే ఇంటి దగ్గర లేరు, సభ దగ్గరికే ప్రాంగణం దగ్గరికే వస్తారని చెప్పి పంపించినారు. కానీ మా సమస్యలు ఏందని కూడా అడగనికి కూడా ఆయనకు నోరు రావడం లేదు. మరి ఏమో మరి మేమేం చేసినామో, మమ్మల్ని ఒక్కసారి గెలిపియండి మా దగ్గరికి వచ్చిన అడిగినప్పుడు లేదా మాకు ఒక్కసారి జీతాలు పెంచండి, ఖర్చులు పెరిగినాయి, సరుకులు ధరలు విపరీతంగా పెరిగినాయి అనే విధంగానే కదా మేము సమ్మె చేస్తున్నాము. మా కాడికి వచ్చి అడిగితేనేమి మేము మాకు కొంచెం సంతోషంగా ఉంటుంది కదా, ఎమ్మెల్యే వచ్చి అడిగినారు పరామర్శించినారని. మేము పదకొండు డిమాండ్లు అడిగినాము, పదకొండు డిమాండ్లు వాళ్ళు పది డిమాండ్ దానికి కూడా జీవోలు ఇలా వేతనాలు పెంచమని అడుగుతున్నాము. వేతనాలు పెంచితే మాకు కూడా బాగుంటుంది కదా. అదే కనీస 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 పనికి కనీస వేతనం ఇవ్వాలని సుప్రీం సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని సుప్రీంకోర్టే తీర్పు ఇచ్చింది కదా. ఆ బొత్స సత్యనారాయణ గారు గ్రాడ్యుయేట్ అడిగితే కోర్టుకు పోమన్నారు. ఏ కోర్టుకు పోవాలి? సుప్రీంకోర్టే తీర్పు ఇచ్చింది గ్రాడ్యుయేట్ ఇవ్వాలని. మళ్ళీ ఏ కోర్టుకు పోయి మేము గ్రాడ్యుయేట్ తెచ్చుకోవాలి?
జీతాలు పెంచమే పెంచమంటున్నారు. వాళ్ళు రిటైర్డ్ అయిన ఎమ్మెల్యేలకైతే జీతాలు అయితే పెంచుకోవచ్చు, యాభై వేలు అరవై వేలు వాళ్ళకు మొత్తం అన్నీ ఇవ్వచ్చు. కానీ మాకు జీతాలు ఇవ్వమంటే బడ్జెట్ లేదంటారు. వాళ్ళకైతే అన్ని సౌకర్యాలు జరుపుతున్నారు కదా. ఈ ముప్పై ఎనిమిది రోజుల నుంచి మేము బ పిల్లలను భర్తలను వదిలేసి రోడ్ల మీదకి వచ్చి సమ్మె చేస్తుంటే కనీసం ఒక్కరోజైనా తొంగి చూసేదానికి లేదు ఆయనకు. ఈరోజు మా ఎమ్మెల్యే తప్పిపోయిందని మేము స్టేషన్లో ఇచ్చినాము. దానివల్ల ఏమన్నా రేపు ఏమన్నా వచ్చాయని మేము కొంచెం ఆశగా చూస్తున్నాము. వచ్చి మమ్మల్ని అడిగితే మాకు కొంచెం సంతోషంగా ఉంటుంది.
అంగన్వాడీ కార్యకర్తలు మన ఏపీ రాష్ట్రంలో సమ్మె చేయబట్టి ఈ రోజుకి ముప్పై ఎనిమిది రోజులైనది. ముప్పై ఎనిమిది రోజులైనా కూడా గవర్నమెంట్లో ఎలాంటి చలనము లేదు. మేము ముప్పై ఎనిమిది రోజులుగా మైదుకూరులో సమ్మె చేస్తుంటే సిడిపిఓ కార్యాలయం ముందర మా స్థానిక ఎమ్మెల్యే గారు ఇంతవరకు ఒకసారి కూడా రాలేదు, ఆయన ఆచూకీ లేదు. అందుకే ఈరోజు మేము ఎమ్మెల్యే గారి ఆచూకీ కనిపించడం లేదు అనేసి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి వచ్చినాము, ఆయనను వెతికి పెట్టమనేసి. అదేవిధంగా ముప్పై ఎనిమిది రోజుల నుంచి మేము నిరాహ మేము సమ్మె చేస్తున్నా కూడా గవర్నమెంట్ పట్టించుకోకపోవటం వల్ల మా అంగన్వాడీ రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు అందరూ విజయవాడలో ఆమరణ నిరాహార దీక్షకు కూర్చున్నారు. వాళ్ళ కోసము మేమందరము కూడా ఇక్కడ కూడా చేస్తున్నాము, నిరా నిరే నిరాహార దీక్షలు చేస్తున్నాము. గవర్నమెంట్ మమ్మల్ని చర్చలకు పిలిచి మా డిమాండ్లను నెరవేర్చవలసిందిగా కోరుతున్నాము.
సెక్టారు భీమఠం మండలం. నా పేరు అనురాధ, సిఐటియు మాది. ఇక్కడ మేము ఈరోజు మేము ఎందుకు వచ్చామంటే రోడ్లపైకి జగనన్న చెప్పిన హామీ తెలంగాణ కన్నా మాకు వెయ్యి రూపాయలు అదనంగా ఇస్తాను అన్నాడు. కనీసం దాన్ని ఏమీ మాకు అమలు చేయలేదు. ఈరోజు సంక్రాంతి పండుగ, క్రిస్మస్, జనవరి ఫస్టు అన్నీ అయిపోయినా కూడా ఆడవాళ్ళు ఇంట్లో భర్తలతో పోగొట్టుకొని ఈ రోడ్డు రోడ్డు పైకి వచ్చామంటే ఆయన కోరిక మా కోరికలు ఆయనకు వినిపించలేదు. మమ్మల్ని ఆడవాళ్ళనని కూడా చూడ అక్క చెల్లెళ్ళు, అమ్మ అక్కలు అని ఆ రోజు గెలిపించుకున్నాడు. ఈరోజు విజయవాడలో నిరవధిగా మా వాళ్ళు నిరాహార దీక్ష చేస్తున్నా ఆయన పట్టించుకోవట్లేదు. ఆయనకి ఏమైనా చెవులు ఉన్నాయా లేవా అనేది మాకు అర్థం కావట్లేదు. కనీసం వెయ్యి రూపాయలు కనీస వేతనం అడిగినా కూడా పట్టించుకోవట్లేదు. ఈరోజు ముప్పై ఎనిమిదో రోజు మేము సమ్మె చేసినా కూడా మా దగ్గరికి వచ్చిన పట్టించుకొని ఎమ్మెల్యేలు లేరు, మమ్మల్ని కళ్ళ చూసిన వాళ్ళు కూడా లేరు. మా నియోజకవర్గంలో వెయ్యి మంది ఉన్నాము అక్క చెల్లెళ్ళము. మేమందరం కలిసి కట్టుగా సమ్మె చేస్తున్నా మమ్మల్ని పట్టించుకుంటే నాదులు లేడు. ఈ సమ్మె మాకు పె జీతాలు పెంచని వరకు అయితే మేము సమ్మె తగ్గేదే లేదు. జగనన్న ఖచ్చితంగా ఓడించేదైతే ఇది గ్యారెంటీ.